Hello friends, welcome back to our channel. Jammu కాశ్మీర్లో ఐదు పాయింట్ తొమ్మిది మిలియన్ టన్నుల లిథియం నిల్వలు ఉన్నట్లు జియోలాజికల్ సర్వే ఆఫ్ ఇండియా ప్రకటించింది. దేశంలో ఇంత పెద్ద మొత్తంలో లిథియం నిల్వలను గుర్తించడం ఇదే తొలిసారి కావడం గమనార్హం. ఎలక్ట్రిక్ వాహనాలు, ఫోన్ల బ్యాటరీల తయారీలో లిథియంను ఉపయోగిస్తారు. జమ్మూ శ్రీనగర్ మధ్యలోని రియాసీ జిల్లాలోని సలాల్ హైమానా ప్రాంతంలో ఈ ఖనిజాలను గుర్తించారు. పూర్తి సమాచారం తెలుసుకునేందుకు వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ప్రపంచంలో లిథియం నిల్వలను ఎక్కువగా ఉన్న దేశం చిలీ. ఆ దేశంలో తొమ్మిది పాయింట్ రెండు మిలియన్ టన్నుల లిథియం నిల్వలు ఉండగా ఆస్ట్రేలియాలో ఐదు పాయింట్ ఐదు మిలియన్ టన్నుల లిథియం నిల్వలు ఉన్నాయి. ఇప్పటివరకు ఆస్ట్రేలియా, చిలీ, చైనా దేశాలు పెద్ద మొత్తంలో లిథియాన్ని ఉత్పత్తి చేస్తున్నాయి. భారీ మొత్తంలో లిథియం నిక్షేపాలను గుర్తించడంతో భారతదేశం ముఖ చిత్రం మారిపోయే అవకాశం ఉంది. లిథియం ఖనిజానికి ప్రపంచవ్యాప్తంగా ఉన్న డిమాండే దానికి కారణం. గ్రీక్లోని లిథోస్ అనే పదం నుంచి లిథియం అనే పదం పుట్టింది. లిథోస్ అంటే రాయి అనే అర్థం. ఎక్కువ సాంద్రతతో ఉండే ఈ ఖనిజం తీవ్రంగా చర్యనందుతోంది. అందుకే ఇది సహజంగా ఖనిజం రూపంలో లభ్యం కాదు. ఇది విషపూరితమైన స్వభావాన్ని కలిగి ఉంటుంది. అన్ని ఖనిజాల్లోకెల్లా తేలికైన లిథియం సాంద్రత నీటి సాంద్రతలో సగం ఉంటుంది. మిగతా ఖనిజాల మాదిరిగా లిథియం భూమి మీద సహజంగా ఏర్పడదు. ప్రకాశవంతమైన నక్షత్ర పేలుడు నుంచి ఈ అంతరిక్ష మూలకం ఏర్పడుతుందని శాస్త్రవేత్తలు చెబుతున్నారు. బిగ్ బ్యాంగ్ కారణంగా విశ్వం ఆవిర్భవించిన తొలినాళ్లలో కొద్ది మొత్తంలో లిథియం ఏర్పడిందని నాసా నిధులు సమకూర్చిన బిగ్ బ్యాంగ్ కారణంగా విశ్వం ఆవిర్భవించిన తొలినాళ్లలో కొద్ది మొత్తంలో లిథియం ఏర్పడిందని నాసా నిధులు సమకూర్చిన ఓ అధ్యయనం గుర్తించింది. నక్షత్రం పేలుడుకు కారణమైన న్యూక్లియర్ రియాక్షన్లలో లిథియం తయారైన గెలాక్సీ మొత్తం వ్యాపించిందని భావిస్తారు. ఎలక్ట్రిక్ వాహనాలకు డిమాండ్ పెరుగుతున్నందున ప్రపంచవ్యాప్తంగా లిథియంకు సైతం డిమాండ్ పెరుగుతోంది. దీంతో ప్రపంచంలో లిథియం నిల్వలు ఎక్కడున్నాయనే అన్వేషణ తీవ్రమవుతోంది. ప్రస్తుతం ఉన్న కర్బన ఉద్గారాల ప్రకారం చూస్తే ఈ ప్రపంచానికి రెండు వందల కోట్ల ఎలక్ట్రిక్ వాహనాలు అవసరమని వరల్డ్ ఎకనామిక్ ఫోరం అంచనా వేస్తోంది. రెండు వేల ఇరవై ఐదు నాటికి లిథియం కొరత ఏర్పడే అవకాశం ఉంది. రెండు వేల ముప్పై నాటికి దేశంలోని కొత్త వాహనాల్లో ముప్పై శాతం ఎలక్ట్రిక్ వాహనాలు ఉండాలని కేంద్రం టార్గెట్గా పెట్టుకుంది. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ టాపిక్పై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.